Hi friends, welcome to our channel HR fashions and creatives. Friends, ఈ వీడియోలో ఫ్రంట్ బటన్స్ కుర్తీ ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మనం ఫస్ట్ ఈ కుర్తీ కోసం 3 మీటర్స్ ఉన్న కాటన్ క్లాత్ తీసుకోండి. 3 మీటర్స్ ఫ్రెండ్స్, 3 మీటర్స్ అయితే మనకి ఫుల్ హ్యాండ్స్కి అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మడత మీద ఉంటుంది కదా మనకి. ఫస్ట్ మనము బాడీ ఫుల్ మొత్తం షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు మనకి ఎంత లెంత్ అయితే కావాలో ఆ లెంత్ కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత చూడండి, ఒక సైడ్కి మనకి బాడీ పార్ట్ కావాలి కదా, బాడీ పార్ట్ కోసం ఒక సైడ్ ఇలా తీసుకొని ఆల్రెడీ ఒక మడత మీద ఉంటుంది కదండి, దాన్ని ఇంకొక మడత వేసుకోవాలి బాడీ పార్ట్ కోసం. ఏం కట్ చేయకండి, మధ్యలో ఎక్కడ కట్ చేయకుండా ఒక చివరి వైపున మాత్రం ఇలా 4 పార్ట్ల కింద వేసుకోండి, 4 మడతల మీద వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైన మనకి చివర్లు సమానంగా ఉండవు కాబట్టి పైన ఒక లైన్ వేసేసుకోవాలి. లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లాస్ట్లో అది కట్ చేసినప్పుడు ఈ అనేవి సమానంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి బాడీ పార్ట్కి ఎంతైతే కొలత కావాలో అంత తీసుకోండి. ఎవరికైనా అయితే 14 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్గా 14 ఇంచుకి 1 ఇంచు ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా 1 ఇంచు కలుపుకొని 15 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా 15 ఇంచులు మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్కి నేను బోట్ నెక్ అయినా కూడా కాలర్ నెక్ అయినా కూడా మనకి వచ్చిన షోల్డర్లో సగభాగం మాత్రం మార్క్ చేసుకోవాలండి. చూడండి, షోల్డర్లో సగభాగం మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదండి, చంక రౌండ్, అది మనం షోల్డర్ ఎంతైతే మార్క్ చేసుకున్నామో ఆర్మ్ రౌండ్ కూడా అంతే మార్క్ చేసుకోవాలండి. మనం 7 మార్క్ చేసుకున్నామంటే ఆర్మ్ రౌండ్ కూడా చంక రౌండ్ కూడా 7 వస్తుంది. మనం 8 మార్క్ చేసుకున్నామంటే ఆర్మ్ రౌండ్ 8 వస్తుందండి. ఎంత అయితే షోల్డర్ పెట్టామో అంత ఆర్మ్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని సేమ్ మనకి ఎంత లెంత్ అయితే కావాలంత క్లాత్ తీసుకున్నాం కదండి, అటువైపు చివరి కూడా సేమ్ 7 వచ్చిందో లేదో ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి అంతా కరెక్ట్గా వస్తుందండి. ఎక్కువ తక్కువ ఎక్కడా లేకుండా సమానంగా వచ్చేస్తుంది. ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా చేసుకొని ఇప్పుడు నడుం లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నడుం లూజ్ ఎంత అయితే వచ్చిందో అంత మనం వచ్చిన నడుం లూజ్కి 4వ భాగం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత అయితే వచ్చిందో దానికి 4వ భాగం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 1.5 కావాలంటే 1.5, చంక డౌన్ కోసం 1.5 ఇంచులు మార్క్ చేసుకోండి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం 7 ఇంచుల ఆర్మ్ రౌండ్ చేసుకున్నాం కదా, దాంట్లో సగభాగం 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకుని ఇలా మనము శంఖ రౌండ్ పెట్టాం కదా, దానికి అది కలిసేలాగా ఇలా కరువు షేప్లో నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. కాలర్ నెక్ కాబట్టి 3 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం నడుము లూజ్ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ ఒక లైన్ ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి, మనం నడుము లూజ్ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు ఇలా మార్క్ చేసేసుకుని దాన్ని కూడా ఒక లైన్ వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి ఈ కుర్తీ అనేది, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అక్కడ మార్క్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి ఇలా మార్కింగ్ చేసేసుకుని కొంచెం క్రాస్గా ఇలా తీసుకుంటే కనుక మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. నడుము దగ్గర చాలా బాగుంటుంది. చూడండి, మనకి మార్కింగ్ అయితే బాడీ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటాయి ఈ కుర్తీలు అనేటివి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్లో తీసుకుందాము. ఇలా మనం చంక డౌన్ తీసిన తర్వాత తీసిన దగ్గర ఇలా ఫ్రంట్లో కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, 1 ఇంచ్ ఉండేలాగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సైడ్కి మనం లైన్ వేసాం చూడండి, ఆర్మ్ రౌండ్ లైన్ ఆ బయటకు వచ్చేలాగా ఇలా 1 ఇంచ్ ఉండేలాగా ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. చూడండి, కింది వైపుని కూడా మార్కింగ్ చేసుకున్నాం చూడండి, హాఫ్ ఇంచ్ పైకి, అది కూడా కట్ చేసుకోండి. ఇలా సెపరేట్ చేసేసుకుని ఏ పీస్ కాపీ సెపరేట్ చేసుకోవాలి. మనము లోతు తీసిన దగ్గర కట్ చేయకండి, 2 పీసులు ఉన్నాయి కదండి, మనకి బ్యాక్ పార్ట్ అయితే అది అవసరం ఉండదు కాబట్టి బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకటి తీసుకొని లోతు తీసిన దగ్గర కట్ చేసుకొని నెక్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. చూడండి, మనము లోతు తీసాం కదండి, లోతుని మార్క్ ఇలా కట్ చేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లోనే లోతు వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. పొరపాటున కట్ చేసినారంటే మళ్ళీ తేడా వచ్చేస్తుంది కాబట్టి సెపరేట్ చేసుకున్న తర్వాత లోతు అనేది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ వెడల్పు 3 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదండి. నెక్ పొడవు వచ్చేసి 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. 3.5 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది ఎవరికైనా కూడా. 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకుని దాన్ని కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయండి. సింపుల్ మగ్గం వర్క్ వీడియోస్ అండ్ సింపుల్గా ఎలా డ్రెస్సులు ఎలా కుట్టుకోవాలి, బ్లౌజులు ఎలా ఈజీగా కుట్టుకోవాలి అనేవి చాలా ఉన్నాయి. తప్పకుండా చూడండి అండ్ షేర్ చేయండి. ఇలా బాక్స్లో వేసేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్. ఇప్పుడు దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ షేప్ మనం బటన్స్ కావాలి కదండి, కాబట్టి ఫ్రంట్ పార్ట్ని రెండు భాగాలుగా వేరు చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకుని వేరు చేసుకోవాలి. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం ఇలా మడత మీద ఉన్న క్లాత్ మీదే మనకి ఎంత ఇంకా మిగిలిన 26 కావాలి కదండి. 26కి ఎక్కడి నుంచి అయితే మనకి ఎక్కువ గేర్ వస్తుందో, ఎక్కువ లెంత్ వస్తుందో ఆ నుంచి చూసుకొని కిందికి ఇలా మార్క్ చేసుకోవాలి. 26 + 1, ఎందుకంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం మనకి కావాల్సింది ఒరిజినల్ 26కి 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుని 27 ఇంచెస్ ఇలా చివరి వరకు మార్క్ చేసేసుకొని ఒక లైన్ వేసేసుకోవాలి. ఫుల్ బాడీ పార్ట్ కొలతలో మనకి 14 ఇంచుల పైన మార్కింగ్ చేసుకున్నాం కదండి బాడీ పార్ట్ కోసం. మిగిలి ఉన్న పార్ట్ని ఇక్కడ బాటమ్ పార్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ ఓపెన్ బటన్స్ వస్తాయి కదండి, దానికోసం మళ్ళీ ఫ్రంట్ పార్ట్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్, దీన్ని ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. మీకు ఇంకా బాగా అర్థం అవడం కోసం పేపర్ మార్కింగ్ కూడా చూపించానండి. తప్పకుండా అర్థమవుతుంది, ఖచ్చితంగా ఈజీ అండ్ ఈజీగా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, ఇలా పైన body part and bottom part చూసారా, ఇలా సెపరేట్ సెపరేట్ చేసిన తర్వాత ఇలా లుక్ అనేది ఇలా ఉంది. బ్యాక్ పార్ట్ మాత్రం అసలు కట్ చేయకూడదండి. బాడీ పార్ట్ కానీ బ్యాక్ బాటమ్ పార్ట్ కానీ అసలు కట్ చేయకూడదు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూద్దాం. చూడండి, ఆల్రెడీ మనకి రెండు మడతల మీద ఉంది కదా ఈ క్లాత్, ఇంకొక మడత వేసుకోవాలి.
మనకి 3 మీటర్స్ తీసుకుంటే ఇలా ఫుల్ లెంత్ అయితే మనకి వస్తాయండి హ్యాండ్స్. అలా కాకుండా 2.5 తీసుకున్నారు అంటే కొంచెము ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 3 ఇంచులు తీసుకోండి. ఇలా చివర్లో సమానంగా ఉండడం కోసం ఒక లైన్ వేసేసుకోవాలి. లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మడత వైపున పొడవు కొలుచుకోవాలి. కింది నుండి పైకి పొడవు ఎంతైతే కావాలో అంత కొలుచుకొని అక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలండి. 1.5 ఇంచ్ ఎందుకంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, కింద మనం మడతేసి కుడతాం కాబట్టి కింది భాగంలో 1 ఇంచు. అలాగే హ్యాండ్ లూజ్ మనకి ఎల్బో హ్యాండ్స్ దాకా వస్తుంది కదండి, హ్యాండ్ లూజ్ తక్కువే వస్తుంది కాబట్టి అక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచుల దగ్గర కానీ 3.5 ఇంచుల దగ్గర కానీ మార్క్ చేసుకోవాలి. చూడండి, లూజ్ ఈ హ్యాండ్ డౌన్ తీసాం చూడండి, అక్కడ 6 ఇంచులు పెట్టుకొని దాని కిందన కొంచెం కింది భాగంలో 5 ఇంచులు, అలాగే లూజ్ 4.5 ఇంచులు వచ్చింది కదా, అలాగే మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. హ్యాండ్ డౌన్ దగ్గర మాత్రం కింది వచ్చిన దానికి 1.5 ఇంచు కలుపుకొని ఇలా మార్కింగ్ చేసేసుకొని చూడండి, పైన మనం పొడవు మార్కింగ్ చేసుకున్న దగ్గర 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి కరువు షేప్లో ఆ హ్యాండ్ డౌన్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. అలాగే 3 కొలతల్ని కూడా ఇలా హ్యాండ్ లూజ్లోకి మూడు కొలతల్ని కూడా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం. హ్యాండ్ లోత్ అనేది నేను కుట్టేటప్పుడు చూపిస్తానండి, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఎలా తీసుకోవాలనేది. చూడండి, ఈజీగా హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొడవు దగ్గర ఒక మార్కింగ్, అలాగే హ్యాండ్ డౌన్ పెట్టాం చూడండి, అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అక్కడ ఒక కట్టు, అక్కడ ఒక కట్టించుకోవాలి. Hands, back part, front part. చూడండి, చాలా ఈజీగా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు పేపర్ కటింగ్ చూద్దాము. చూడండి, ఇలా ఉంటుంది కదా మనకి క్లాత్, ఇలా పొడవుగా ఉండి ఇలా 2 మడతల మీద ఈ క్లాత్ అనేది ఉంటుంది. మనం ఏ క్లాత్ అయితే తీసుకుంటామో అది. ఇలా ఉన్నదాన్ని మనం టోటల్ లెంత్ షోల్డర్ దగ్గర నుంచి మనకి నీళ్ళ కిందికి ఎంతవరకు కావాలో అంతవరకు కొలిచేసుకుని టోటల్ లెంత్ అయితే మనం వేసుకుంటాము. తర్వాత టోటల్ లెంత్లోంచి బాడీ పార్ట్ కోసం ఎంత తీసుకోవాలో చూడండి. బాడీ పార్ట్ కోసం 14 ఇంచ్ తీసుకొని ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి ఖర్చు కోసం. అలాగే బాటమ్ లెంత్లో మన టోటల్ లెంత్లోంచి 14 ఇంచ్ తీసేసిన తర్వాత ఎంత అయితే ఉంటుందో అది మనకి బాటమ్ లెంత్ అయితే వచ్చేస్తుందండి. దానికి ప్లస్ 1 యాడ్ చేసుకోవాలి. చూడండి, టోటల్ లెంత్లో బాడీ పార్ట్ తీసేస్తే మనకి 26 ఉంది కదా, 26 బాటమ్ లెంత్. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. దేనికైనా కూడా వచ్చిన కొలతకి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి ఖర్చుల కోసం. ఇలా మనకి కొలత అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు మనకి క్లాత్ ఇలా వస్తుంది కదా, దానికి దీన్ని వన్ సైడ్ ఇలా బాడీ పార్ట్ కోసం ఇంకొక మడత వేసుకోవాలి. మడత వేసేసుకుని చూడండి, షోల్డర్ అలాగే పొడవు, ఫస్ట్ పొడవు మార్కింగ్ చేసుకోండి. పొడవు మార్కింగ్ 14కి ప్లస్ 1 కలుపుకొని 15 మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్ ఫుల్ షోల్డర్లో సగభాగం మార్క్ చేసేసుకొని అలాగే నెక్ వెడల్పు ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలి. 3 అయితే కరెక్ట్గా సరిపోతుందండి, 3. అలాగే ఆర్మ్ రౌండ్ 7 ఇంచెస్, మనము షోల్డర్ ఎంత అయితే పెట్టుకున్నామో ఆర్మ్ రౌండ్ కూడా అంతే పెట్టేసుకోవాలి. చూడండి, చంకలోతు వచ్చేసి 1.5 ఇంచు, 1.5 ఇంచు ఆర్మ్ రౌండ్ దగ్గర 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసేసుకొని ఇలా చెస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి ఇలా కరువు షేప్లో మార్క్ చేసేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం. అలాగే నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఎంతైతే కావాలో నడుం లూజ్ అంత పెట్టేసుకుని ఎక్స్ట్రా 2 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని చెస్ట్ లూజ్లోకి ఇలా కలిపేసుకోవాలి. అక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని కిందకి ఇలా షేప్ ఇచ్చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 3-3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని ఇలా బాక్స్లా వేసేసుకుని ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ లోత్ అనేది చూడండి, ఈ లైన్ వేసాం చూడండి, చంక రౌండ్ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా బయటకు వచ్చేలాగా ఇలా లోతు తీసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లోనే కట్ చేసుకోవాలండి, మొత్తం కట్ చేసుకోకూడదు. చూడండి, మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత దేనికది సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని సెపరేట్ చేసేసుకోండి. చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని లోతు అండ్ నెక్ పొడవు, నెక్ పెట్టాం చూడండి, నెక్ మార్కింగ్ కూడా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకుని మధ్యలోకి దేనికదే సెపరేట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ బటన్స్ వస్తాయి కాబట్టి ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా ఉంది కదండి కుర్తీ కటింగ్ అనేది. చూడండి, ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది బ్యాక్ పార్ట్లో నెక్ 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని, అలాగే పొడవు దగ్గర 1 ఇంచ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా ఇలా తీసుకోవాలి. ఎందుకంటే మనకి కాలర్ వేస్తాం కాబట్టి అప్పుడు మీకు వివరంగా చెప్తాను స్టిచ్చింగ్లో. దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్లో ఓన్లీ ఇది ఒకటే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాటమ్ చూడండి, ఇలా మనం బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బాటమ్ ఇలా ఉంటుంది కదా, మొత్తము పేపర్ అనేది క్లాత్ అనేది. దీన్ని మనకి ఏ సైడ్ అయితే ఎలా సరిపోతుందో చూసుకొని ఆ సైడ్ మనకి ఏ సైడ్ ఎక్కువ ఫ్రిల్స్ వచ్చి ఎలా ఉందో క్లాత్, మనకి పొడవు సరిపోవాలి వెడల్పు ఎక్కువ రావాలి అనుకుంటే దాన్ని అడ్జస్ట్ చేసుకొని కూడా మనము వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనము బాడీ పార్ట్ కోసం ఎంతైతే కావాలో అంత మార్కింగ్ చేసేసుకోవాలి. రెండు మడతల మీదే పొడవుగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఏడు వరకు వచ్చిందనుకోండి, మనకి +1 కలుపుకొని ఎంతైతే వచ్చిందో అంత ఇలా మార్కింగ్ చేసేసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఏ పీస్కి ఆ పీస్ ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పీస్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పీస్ని మళ్ళీ రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి కదండి. చూడండి, ఇలా మధ్యలోకి మడత పెట్టుకుని దీన్ని రెండుగా సెపరేట్ చేసుకోవాలి. మనకి ఆ క్లాత్ అయితే వీడియోలో సరిగా కనిపించలేదని చెప్పేసి నేను ఇలా చెప్తున్నానండి. ఒకవేళ అర్థమై ఉంటే కనుక మీరు స్కిప్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ని ఇలా సెపరేట్ చేసేసుకుని చూడండి, ఇలా వచ్చింది మనకి body part and bottom part. దీన్ని ఇలా ప్రింట్స్ పెట్టిన తర్వాత మనకి బాడీ పార్ట్ ఎంతైతే ఉందో దానికి సమానంగా ఇలా ప్రిల్స్ పెట్టుకుంటే గాన మనకి కుర్తీ లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి. ఎన్ని ప్రిల్స్ అయితే అన్ని ప్రిల్స్ ఇలా వచ్చేస్తుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్ మనకి దేనికైనా సపరేట్గా ఇలా కరెక్ట్గా బాడీ పార్ట్కి సరిపోయేలాగా కావాల్సిన ప్రింట్స్ పెట్టేసుకొని ఇలా కుట్టుకునేటప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవాలి.
బాడీ పార్ట్లో మనకి ఇలా కటింగ్స్ ఏం రావండి. చూడండి, ఇది బాడీ పార్ట్ అనుకోండి, బ్యాక్ పార్ట్ అనుకోండి. బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా చూడండి ఇలా ప్రిల్స్ పెట్టేసుకుని కరెక్ట్గా బాటమ్ పార్ట్ ఎలా ఉందో అలా దానికి సరిపడగా ఇలా ప్రిల్స్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీ అండి కుర్తీ. ఎలాంటి వారైనా కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, బాడీ పార్ట్కి ఇలా కరెక్ట్గా సరిపోయేలా ప్రిల్స్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేయడం ద్వారా మరో కొత్త వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe and support my channel.